Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. టైం అయితే 5:40 అయిందనమాట మార్నింగ్. సో ఫస్ట్ అందరం లేచి స్నానాలు అయితే చేసాం. ఇంకా మా ఆయన పిల్లలు ఉన్నారు, చేయలేదనమాట. సో ఎందుకంటే ఈరోజే స్వామి యొక్క irumullu, ఇంటి దగ్గర అయితే స్వామి అయితే ఇంకా పూజ చేసేసుకున్నారనమాట.
పెద్ద మొక్క చిన్న.
ఇప్పుడైతే ఇంకా బయట నా దిష్టికాయ కూడా కొట్టేసి వెళ్ళిపోతారనమాట. ఆ కాయ కొట్టేసిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి అయితే రాకూడదంట. అంటే మళ్ళీ శబరిమల వెళ్ళి వచ్చాక వస్తారు. ఈరోజు నైట్కి అంతా సన్నిధానంలో ఉంటారు. రేపు ట్రైన్, రేపు మార్నింగ్ వెళ్తారు. ఇది చలి అయితే దారుణంగా ఉంది. సో ఇప్పటి నుంచి నైట్ వరకు ఎలా స్పెండ్ చేస్తానో వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఫుల్గా తీయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఆయనకి సెలవు లేక టైం అయిపోయిందని అతను వెళ్ళిపోయారనమాట. నేను పిల్లలైతే ఉన్నాము ఇరుముళ్ళకి. అక్షంతల
ఏటా ఎందుకు వేస్తారంటే స్వాములు ఎత్తుకుండాలండి, మనం ఎత్తుకోవడానికి కాదు.
మన ఇంట్లో తెప్పించుకోలేదా?
2 నిమిషాలు కింద దిగొచ్చు కదా.
స్వామి పాదమయ్యప్ప పాదం, స్వామి పాదమయ్యప్ప పాదం, స్వామి శరణమయ్యప్ప స్వామి పాదం.
దిగదు ఆ పిల్ల, చెయ్యి వేసేస్తుంది.
దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమస్తే. నమో సూర్యాయ శాంతాయ సర్వలోక నివారణే ఆయురారోగ్యమైశ్వర్యం దేహి దేహి దేవం నమః. ఓం కాళశాస్త్రే నమః. ఓం మహాగజసే నమః. ఓం గణాధిపాయ నమః. మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం గజనాలయ మంగళం షడనాలయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం సుబ్రహ్మణ్య మంగళం వెల్మురుగన్ మంగళం శ్రీనివాస మంగళం శివబాల మంగళం ఓం శక్తి మంగళం జయశక్తి మంగళం శబరీశ మంగళం సర్వలేశ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం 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 నిత్య శుభ మంగళం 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 నిత్య జయ మంగళం మంగళం మంగళం.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప కొండ కొండ తోడున్నప్ప ఐదు కొండలు ఎక్కించప్ప 18 మెట్లు ఎక్కించప్ప పుట్టు మెట్టుకు తోడున్నప్ప
అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప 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 స్వామికే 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 శరణమయ్యప్ప.
అయ్యప్ప వస్తున్నాము ఈ కొండకి, శబరి కొండకి, గురు స్వామికి కట్టి మాల ధరించి పూజలాడి వస్తున్నాము. స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందనమప్ప స్వామి అయ్యప్ప చేత గాని, వాక్కు చేత గాని, కర్మ చేత గాని, మనసు చేత గాని చేసిన, చూసిన, జరిగిన, వినిన సకల తప్పులను మన్నించి కాపాడు తండ్రి. సత్యమగు అష్టాదశ సోపానము. మా బావ
వీళ్ళు మాత్రం కాదు, క్షేమంగా రావాలని మొక్కుకొని.
స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామియప్ప.
అయ్యప్ప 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 అయ్యప్ప. పద. ఉన్నాను.
గ్లాస్తో వాటర్.
తెస్తాను. అయ్యప్ప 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 అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప స్వామియే. అయ్యప్ప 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 అయ్యప్ప. అమ్మ పిలుస్తా.
మెయిన్ రోడ్లో అమ్మ మాట.
పెళ్ళి తీసుకో, పాప తీసుకో.
ఆరతి కొంచెం పెద్ద ఎట్టవలసి, పిల్ల పెద్ద మొక్క పెద్ద పెడితే కాదు.
స్వామియే అయ్యప్ప.
స్వామియే అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప.
వాటర్ తాగు, మూతి పెట్టారు, తాగు. ఎందుకు చెయ్యు?
అయ్యప్ప స్వామి.
Bye bye.
Bye bye Ayyappa.
సన్నిధానంకి వెళ్తున్నాం అనమాట, irumullu దగ్గరికి. సో ఇంటి దగ్గర అంతా అయిపోయింది. మా నాన్న ఇందాక వీడియో తీశారు, ఎలా తీశారో నాకు తెలియదు, చూడాలి. మా ఆయన ఉంటే బాగుండు అనిపించింది అసలు యాక్చువల్గా. పాపం టైం కుదరక ఇంకా సెలవులు కూడా లేవన్నమాట, అందుకే వెళ్ళిపోయారు.
అవసరంగా మనకు ఉండకూడదు.
పుట్టప్పుడల్లా ఖాళీకల్లా వస్తాము. ఇంకా నేనైనా ఉన్నాను హ్యాపీ. ఇంక ఇక్కడ irumullu కోసం ఇంక అందరూ వెయిటింగ్ అన్నట్టు. ఎందుకు అలాగైంది? టైం అయితే 12 అయిపోయింది అనమాట, ఇంకా అవ్వలేదు irumullu అనేవి, ఖాళీ లేదు. వెనిష పాప అయితే పడుకుంది, చిన్న చిన్న సో అలా కూర్చొని వెయిట్ చేస్తున్నాం ఎప్పుడు అవుతాయా అనేసి.
ఇదం ఆద్యం మమ మండలకాల బ్రహ్మచర్య వ్రతేన పుత్ర అయ్యప్ప స్వామి అభిషేకార్థం ఆజ్యం పూరయామి.
Thank you.
దండం పెట్టమ్మ అమ్మవారికి ఇక్కడ నుంచి వెళ్ళి.
మనం అవతల ఉండాలి.
ఉన్నారు స్వామి ఆల్రెడీ వచ్చి పిలిచారు. ఒంటి గంట అవ్వలేదు కదా ఇంకా. స్వామి వచ్చి పిలిచారు. రెండు చేతులు పట్టమ్మా. ఏయ్.
ఇయ్యమ్మా, నీవేనా?
ఆగండి స్వామి వెళ్ళిపోతా స్వామి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అటు అయిపోయిన తర్వాత వాళ్ళు ఇటు వస్తారు, అప్పుడు ఇక్కడ అవుద్దమ్మా.
అయిపోయింది అయిపోయింది
అక్కడ తల్లి.
అయిపోయింది. నీకు ఇవ్వలేదా? నీకు ఇవ్వలేదా? ఏం కావాలి నీకు?
పంతులు గారు ప్రసాదం ఇవ్వలేదు.
ఫోటో తీరా, ఫోటో తీయ.
చిక్కేస్తుంది.
ఆగిపోయి, ఆగు ఆగు ఆగు.
irumullu కట్టినట్టునా ఫోటోలు కట్టలు పనికిరారు. ఫోటో తీయో, అది irumullu అవుతాను కదా, ఫోటో తీయాలి.
ఇప్పుడు కాదు, నా irumullu
శరణమయ్యప్ప.
కింద జరగాలి రా. వెనక్కి వెళ్ళొచ్చాను, వెనక్కి వెళ్ళొచ్చాను.
మొక్కుతాను. నువ్వు మొక్కుతావా? నువ్వు మొక్కు. మొక్కుసాను మొక్కుసాను. స్వామి స్వామి అయ్యప్ప అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో అయ్యప్ప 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 అయ్యప్పో అయ్యప్ప వీరమణి కంఠుడే వీరమణి కంఠుడే. అయ్యప్ప దింతక తోం తోం, అయ్యప్ప దింతక తోం తోం అయ్యప్ప వీరమణి కంఠుడే వీరమణి కంఠుడే.
అయ్యప్ప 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 వీరమణి కంఠుడు అయ్యప్ప దింతక తోం తోం. ఇట్రా, నువ్వు ఇట్రా.
Irumullu అయితే కంప్లీట్ అయిపోయాయండి. సో ఇలానే చేస్తారంట, నాకైతే తెలియదండి, ఫస్ట్ టైం చూశాను. బట్ చాలా బాగా అనిపించింది. ఈరోజు అంతా ఇంకా ఆ దైవ జ్ఞానంలోనే ఉన్నాము అనిపించింది అనమాట. స్వామియే శరణమయ్యప్ప, మీకు కూడా ఎప్పుడు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అమ్మ వాళ్ళైతే ఎవరిని పిలుచుకోలేదనమాట ఇరుముళ్ళకి, ఓన్లీ మేము ఒక్కలమే వచ్చాము అంతేనే.
ఇంకా irumullu అయితే అయిపోయాయి అనమాట. రేపు ట్రైన్. ఇదైతే ఏడుస్తూనే ఉంది వచ్చి చిప్పిచ్చి ఎన్ని కొన్నా ఏడుస్తూనే ఉంటాను తెలుసా. మరి స్వామి అనేది ఇంటికి రాకూడదు అనమాట. ఏమి తేవాలన్నీ ఇక్కడ తెచ్చి మేము ఇచ్చి వెళ్ళిపోవడమే. యాక్చువల్గా నేను వెళ్ళిపోతాను అనుకున్నాను, బట్ మార్నింగ్ వేగంగా irumullu అవ్వకపోవడం వల్ల నేను ఉండిపోవాల్సి వచ్చింది. లేదంటే మా ఆయనతోనే వెళ్ళిపోతాను. పాపం మా ఆయన లేకుండా వెళ్ళిపోయారు అనమాట. నేనైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాను అనమాట. స్వామి సన్నిధానంలో ఉండిపోతారు. స్వామి వెళ్ళొస్తున్నది, బాయ్. సో చెప్పి వెళ్ళిపోతాను మళ్ళీ, ఎందుకంటే రావడం అవ్వదు ఈవినింగ్, అందుకోసం. అమ్మ అయితే మళ్ళీ వస్తుంది, అదే డాడీ మళ్ళీ వచ్చి తీసుకెళ్తారు. ఫస్ట్ మమ్మల్ని దింపేస్తాను అన్నారు ఇంట్లోనే.